బైబిల్లో ఉన్న వాక్యాలలో ఏవి వాగ్దానాలో ఏవి కావో తెలియక, ఉన్న వాగ్దానాలు జ్ఞాపకమునకు రాక కొన్నిసార్లు ఇబ్బంది పడుతుంటాం. అలా ఉన్నవారి కొరకై యేసుక్రీస్తునందు మీ సహోదరి సహోదరులము దేవుని వాగ్దానాలలో 366 వాగ్దానాలను మీకు పరిచయం చేయాలనుకుంటున్నాం. వీటిని మీ సేవకులకు కూడా అందించగలరు మరియు ఈ న్యూ ఇయర్ సందర్భంగా సంఘములో వాడుకొనగలరు. మనస్సులో నెమ్మది కలిగి పొమ్ము. మొదటి సమూయేలు గ్రంథము 20:42. Go in peace. 1 Samuel 20:42. నీవు భయపడక నా యొద్ద నుండుము, నా యొద్ద నీవు భద్రముగా నుందువు. మొదటి సమూయేలు గ్రంథము 23. Stay with me, do not fear, but with me you shall be safe. 1 Samuel 22:23. నీవు భయపడవద్దు, నేను నీకు సహకారినవుదును. మొదటి సమూయేలు గ్రంథము 23:17. Do not fear, I will be next to you. 1 Samuel 23:17. నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమగునుగాక. మొదటి సమూయేలు గ్రంథము 25:6. Peace be to you, peace to your house, peace to all that you have. 1 Samuel 25:6. నీకు ఆయన శాశ్వతమైన సంతతిని ఇచ్చును, నీవు బ్రతుకు దినములన్నింటిను నీకు అపాయము కలగకుండును. మొదటి సమూయేలు గ్రంథం 25:28. For the Lord will certainly make for my Lord an enduring house, and evil will not be found in all your days. 1 Samuel 25:28. నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా యొద్దనున్న జీవపు మూటలో కట్టబడును. మొదటి సమూయేలు గ్రంథము 25:29. But the life of my Lord shall be bound in the bundle of the living with the Lord your God. 1 Samuel 25:29. నీవు ఆశీర్వాదము నొందుదువుగాక. మొదటి సమూయేలు గ్రంథము 25:33. Blessed are you. 1 Samuel 25:33. నీ మనవిని అంగీకరించి తిని, సమాధానముగా నీ ఇంటికి పొమ్ము. మొదటి సమూయేలు గ్రంథము 25:35. Go up in peace to your house. I have heeded your voice. 1 Samuel 25:35. నీవు ఘనకార్యములు పూనుకొని విజయము నొందుదువుగాక. మొదటి సమూయేలు గ్రంథము 26:25. You shall both do great things and still prevail. 1 Samuel 26:25. యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగుపరచును. 2 Samuel 2:6. And now may the Lord show kindness and truth to you. 2 Samuel 2:6. యెహోవా నీకు తోడుగానున్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చును. 2 Samuel 7:3. Go, do all that is in your heart, for the Lord is with you. 2 Samuel 7:3. నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలగజేసి ఉన్నాను. రెండవ సమూయేలు గ్రంథము 7:11. I have caused you to rest from all your enemies. 2 Samuel 7:11. నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. మొదటి రాజుల గ్రంథము 3:12. Behold, I have done according to your words. See, I have given you a wise and understanding heart. 1 Kings 3:12. నీకు సమాధానము కలుగునుగాక, నీ దేవుడు నీకు సహాయము చేయునుగాక. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 12:18. Peace to you, for your God helps you. 1 Chronicles 12:18. నా కుమారుడా, యెహోవా నీకు తోడుగా నుండునుగాక. నీవు వర్ధిల్లి నీ దేవుడైన యెహోవా మందిరము కట్టుదువుగాక. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 22:11. My son, may the Lord be with you, and may you prosper and build the house of the Lord your God, as he has said to you. 1 Chronicles 22:11. యెహోవా నీకు వివేకమును తెలివిని అనుగ్రహించి నీకు అధికారము దయచేయునుగాక. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 22:12. Only may the Lord give you wisdom and understanding and give you charge. 1 Chronicles 22:12. నీవు వృద్ధి పొందుదువు, భయపడకుము, దిగులు పడకుము. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 22:13. Then you will prosper. Do not fear, not dismayed. 1 Chronicles 22:13. నీవు ఇంకనూ సంపాదించదువుగాక.
మొదటి దినవృత్తాంతముల గ్రంథము 22:14. You may add to them. First Chronicles 22:14. నీవు పనికి పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా నుండునుగాక. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 22:16. Arise and begin working, and the Lord be with you. First Chronicles 22:16. మీ దేవుడైన యెహోవా మీతో కూడా ఉన్నాడు గదా. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 22:18. The Lord your God is with you. First Chronicles 22:18. భయపడకుండుము, వెరవకుండుము, నీ దేవుడైన యెహోవా నీతో కూడా నుండును. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 28:20. Do not fear nor be dismayed, for the Lord God will be with you. First Chronicles 28:20. యెహోవా మందిరపు సేవను గూర్చిన పని అంతయు నీవు ముగించే వరకు ఆయన నిన్ను ఎంత మాత్రమును విడవకయుండును. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 28:20. He will not leave you nor forsake you until you have finished all the work for the service of the house of the Lord. First Chronicles 28:20. ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును. యోబు 5:19. He shall deliver you in 6 troubles. Job 5:19. ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు. యోబు 5:19. Yes, in 7 no evil shall touch you. Job 5:19. క్షామకాలమున మరణం నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. యోబు 5:20. In famine he shall redeem you from death, and in war from the power of the sword. Job 5:20. నోటి మాట చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటున చేయును. యోబు 5:21. You shall be hidden from the scourge of the tongue. Job 5:21. నీ నీతికి తగినట్లు నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. యోబు 8:6. And prosper your rightful dwelling place. Job 8:6. నీ స్థితి కొద్దిగా నుండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు. యోబు 8:7. Though your beginning was small, Yet your latter end would increase abundantly. Job 8:7. అయితే ఇంకను ఆయన నీ నోటి నుండి నవ్వు కలగజేయును. యోబు 8:22. He will yet fill your mouth with laughing and your lips with rejoicing. Job 8:22. నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు. యోబు 11:15. Then surely you could lift up your face without spot. Job 11:15.